నిన్న అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారు ఒక అద్భుతమైనటువంటి ప్రకటన అయితే చేశారు. ఆ ప్రకటనతో మన మార్కెట్లు భయంకరంగా ర్యాలీ చేసినాయి. ఇంతకీ ఆ ప్రకటన ఏంటంటే, అమెరికా మన మీద వేసినటువంటి యాభై శాతం పన్నులను పద్దెనిమిది శాతమే తగ్గించేశారు. మళ్ళీ ఇంకో మాట ఏం చెప్తున్నారు, ఇమ్మీడియట్గా ఈ పద్దెనిమిది శాతం పన్నులు అందుబాటులోకి వస్తాయి అని చెప్పి యాభై శాతం పన్నులు పోయి ఇమ్మీడియట్గా పద్దెనిమిది శాతం పన్నులే మీకు వర్తిస్తాయి అని చెప్పి ఆయన సోషల్ మీడియాలో అఫీషియల్గా పేర్కొన్నారు. దానికి ప్రతిగా మన నరేంద్ర మోదీ గారు కూడా సోషల్ మీడియాలో thanks చెప్తూ మీరు పద్దెనిమిది శాతం తగ్గించినందుకు ధన్యవాదాలు అని చెప్పి తెలిపారు. ఓకే, ఇదంతా బాగానే ఉంది. అయితే ఆయన సడన్గా ఇది ఎందుకు చెప్పాలి? ఇప్పుడు దాకా యాభై శాతం పన్నులు మన మీద ఎందుకు వెయ్యాలి? ఎందుకు వెయ్యాలి అంటే ఆయన ఎందుకు వేసాడు? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒక రకంగా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంకో రకంగా. ఏంటి, మనం రష్యా నుండి ఆయిల్ కొనుక్కో కొంటున్నందుకు ఆయన ఏం చెప్పారు, మీ మీద శిక్షాత్మక పన్ను వేస్తున్నానని చెప్పి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ శిక్షాత్మక పన్ను, పొనిటివ్ ట్యాక్స్ అంటారు దాన్ని. ఇకపోతే దాంతోపాటు పరస్పర పన్ను అంటే రెసిప్రోకల్ పన్ను, అదొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కలిపి మొత్తం fifty five percent fifty percent మన మీద ట్యాక్సులు వేశారు. ఇప్పుడు మరి సడన్గా ఎందుకు తగ్గించేశారు? ఆయన ఏం చెప్తున్నారంటే దానికి, మీరు రష్యా నుంచి ఆయిల్ కొనడం అనేది తగ్గించారు, హ్యాపీ మాకు కూడా. దానికి మీరేం చేయాలి, ఇప్పుడు మా దగ్గర నుంచి వెనిజులా వెనిజులా నుంచి మీరు రష్యా ఆయిల్ కొనుక్కోండి, ఇబ్బంది లేదు. ఇంకో విషయం ఏం చెప్తున్నాడు, రాబోయే కొన్ని సంవత్సరాల్లో అంటే వచ్చేటువంటి రెండు మూడు సంవత్సరాల్లో అమెరికా నుంచి ఒక ఐదు వందల మిలియన్ డాలర్లకు సంబంధించినటువంటి ఉత్పత్తులను మనం కొనుక్కోవాలి. సో ఇది డీలు. ఈ డీల్ జరిగిన కారణం చేత ఈయన సడన్గా ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ను తీసుకొచ్చి ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ని తీసుకొచ్చాడు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి, పోయిన వారమే జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున మనం యూరోపియన్ యూనియన్తో mother of all deals already నేను చెప్పాను కూడా, ఈ మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ చేసుకోవడంతో అమెరికాకి భయం పట్టుకుంది. వీళ్ళు అటు వెళ్ళిపోతున్నారు కంప్లీట్గా, ఇక మన మాట వినే పరిస్థితి లేదు వీళ్ళు అని చెప్పి అర్థం చేసుకొని ఏదో ఒకటి చేసి వీళ్ళతో వీళ్ళకి ట్యాక్సులు తగ్గించేయాలనే ఉద్దేశంతో ఆయన ఇప్పుడు యాభై శాతం ఉన్న పన్నుల్ని పద్దెనిమిది శాతంగా తీసుకొచ్చారు. ఇందులో మనకున్నటువంటి అడ్వాంటేజ్ ఏంటి? మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే, ఒక సైడ్ యూరోపియన్ యూనియన్కి మనం తొంభై తొమ్మిది శాతం పన్నులు కట్టాల్సిన అవసరమే లేదు. ఇటు సైడ్ చూస్తే కేవలం పద్దెనిమిది శాతం పన్నులే. సో ఇక్కడ అమెరికాలో కానీ యూరోప్లో కానీ ఇప్పుడు మందే హవా ఉంటుంది. ఇంకోటి ఏంటి, మనకి కాంపిటేటర్స్ ఉన్నారు పక్కన, బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ ఈ పక్కన చైనా కానీ, వీళ్ళందరి మీద కన్నా ఉన్నటువంటి పన్నుల కన్నా మన దగ్గర ఉన్న మనకే ఉన్నటువంటి పన్నులు చాలా తక్కువ ఇప్పుడు. సో ఇప్పుడు మనకి ఈ పన్నులు తక్కువ అవటం వల్ల అమెరికాలో మనం అగ్రభాగం మనమే ఉంటాం. సో ఇది మరి ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది. దీని మీద మీ కామెంట్ ఏంటనేది నాకు కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.